Welcome to Metro Udayam News. ఇరవై తొమ్మిది డిసెంబర్ ప్రజాపాలన సంగారెడ్డి జిల్లా హత్నూరా మండలం హత్నూర్ టౌన్లో గ్రామ పంచాయతీ భవనంలో గ్రామంలో పదకొండు వందల చిల్లర రేషన్ కార్డులు ఉండగా మూడు వేల నాలుగు వందల ఓటర్స్ ఉండగా ప్రజా సంక్షేమ పథకాల ఫామ్స్ ఐదు వందలు పంచుతూ ఉండగా మిగిలిన జనాలు అధికారుల పైన ఆగ్రహం వ్యక్తం చేశారు.
నేనేడ గిప్పలకి వస్తున్నా.
లేదని పెట్టాలి చక్కగా, అంతే కదా. లేవని పెట్టాలి కదా, లేవని పెట్టండి, బయటకు పెట్టండి. అప్పుడు తెలుస్తుంది. లేవు కదా ఇంట్లో.
చింపేసిరా
చింపేసిరా.
అక్కడ పోయి కూర్చోండి. ఇంకా మనకు ఆరు తారీఖు వరకు టైం ఉంది, ఇంకా వారం రోజులు టైం ఉంది.